ముఖ్యంగా నేను తెలుగువాడిని. తెలంగాణ ఆంధ్ర కన్నా ముఖ్యంగా మనం అందరం తెలుగు వాళ్ళం. ముఖ్యంగా మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే తెలుగు వాళ్ళంతా ఐక్యమత్యంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే అప్పుడే ఐక్యమత్యమే మహాబలం అని ఎప్పుడో ఒక లైన్, అది చాలా గొప్ప లైన్. అది ఎప్పుడు మనం జీవితాంతం పాటించాలి. కుటుంబంలో నలుగురు నాలుగు వేలు కలిపితేనే ముద్ద ఎలా పోతుందో, కుటుంబానికి మన ఇంట్లో పిల్లలు మన కుటుంబం అంతా కలిస్తే ఒక శక్తిలా మారుతుంది. అలాగే తెలుగు వాళ్ళంతా ఐక్యమత్యంగా ఉంటే అదొక శక్తిలాగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మన తెలుగు వాళ్ళు తెలంగాణ అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో సపరేట్ రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర సపరేట్గా విడిపోయారు కాదు, విభజించబడింది. మంచి విషయమే. అలా విభజించినప్పుడు నేను చాలా ఆశతో ఎదురు చూశాను. ఇంకా తెలంగాణ ఇంకా బాగా డెవలప్ అవుతుంది, ఆంధ్ర ఇంకా బాగా డెవలప్ అవుతుంది. డెవలప్ అవుతే మంచిదే కదా, మనకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మంచి మంచి అవకాశాలు వస్తాయి, ఇంకా మంచి మంచి పనులు వస్తాయి అని చాలా కలలు కనేవాడిని. కానీ ఈరోజు ఏమైపోయిందంటే కొంతమంది తెలంగాణ అనే పేరు పెట్టుకొని, అడ్డం పెట్టుకొని, తెలంగాణ వాదం అని పెట్టుకొని, ఇంకొంతమంది ఆంధ్రవాదులు అని పెట్టుకొని, ఈ ట్యాగ్ లైన్ పెట్టుకొని వాళ్ళ సొంత స్వలాభానికి ఉపయోగించుకుంటున్నారు. అంటే వాళ్ళ డెవలప్మెంట్ కోసం తెలంగాణ telugu జాతిని అడ్డంగా పెట్టుకొని కొంతమంది ఇచ్చేస్తున్నారు. ఈరోజు టాపిక్ వస్తే ఒక సరే రీసెంట్గా జరుగుతున్న టాపిక్ వస్తే బాలసుబ్రహ్మణ్యం గారి స్టాచ్యూ ఏదైతే ఉందో అది ప్రతిష్టాపన చేద్దామని రవీంద్ర భారతిలో అనుకున్నారు. దానికి తెలంగాణ వాదం ఉన్న వాళ్ళు కొంతమంది అబ్జెక్ట్ చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్? బాలసుబ్రహ్మణ్యం గారు ఒక కారణ జన్ముడు. ఫస్ట్ పాయింట్, బాలసుబ్రహ్మణ్యం గారు telugu జాతి యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చేసిన గొప్ప వ్యక్తి. ఇంత గొప్ప వ్యక్తికి మనము గుర్తుగా ఏదైనా స్టాచ్యూ చేస్తున్నామంటే, ఇప్పుడు ఇది తెలంగాణ, ఇది ఆంధ్ర వాళ్ళ ఇది పెట్టకూడదు అని అంటున్నారు. ఛత్రపతి శివాజీ ఎక్కడ వ్యక్తి మరి? ఆయన స్టాచ్యూ నేను ప్రతి చోట చూస్తూ ఉంటాను హైదరాబాద్లో కూడా.
ఇలాగా అంబేద్కర్ విగ్రహము, ఇంకొక విగ్రహము, ఇంకొక విగ్రహము, ఈ పలానా కమ్యూనిటీ ఛత్రపతి శివాజీ ఎక్కడో వ్యక్తి ఇక్కడ పెట్టకూడదు, అక్కడెక్కడో వ్యక్తి ఇక్కడ పెట్టకూడదు. అసలు ఈ టాపిక్ ఏంటి? అసలు ఈ టాపిక్ ఎందుకు అసలు? ఆయన ఎక్కడో వ్యక్తి, ఇక్కడ మేము, ఇది మాది, ఇది మాది, నా జాతి, నా కులం, నా మతం, నా డబ్బు, నా ఆస్తి, నా మతం అన్నవాడు 6 అడుగుల గొయ్యిలోకి ఏ రోజు ఒకరు వెళ్ళిపోవాల్సింది, ఏది మోసుకొని పోయేది లేదు. భారతీయులం, తెలుగు వాళ్ళం ఐకమత్యంగా ఉందాం. ఇదే నేను 10 కాలాల పాటు నీ పేరు గుర్తుంచుకునేలా చేసేది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఏదన్నా ఉద్యమం చేసేటప్పుడు, ఏదన్నా విషయం గురించి పోరాడేటప్పుడు అది ఎంతవరకు నిజంగా ఉపయోగపడేది, ఎంతవరకు ధర్మబద్ధమైంది, ఎంతవరకు పోరాట పటిమకు అది సమాజానికి ఉపయోగపడేది అని మీద పోరాడితే తప్పకుండా అందరూ దానికి సపోర్ట్ చేస్తాం. తెలుగు వాళ్ళగా ఆంధ్ర తెలంగాణ పక్కన పెడితే తప్పకుండా అందరూ సపోర్ట్ చేస్తాం. ఈరోజు తెలంగాణ అభివృద్ధి కావట్లేదు, దానికి మాకు సపరేట్ తెలంగాణ కావాలంటే అందరూ ఇప్పుడు గొప్ప, ఇప్పుడు కూడా హ్యాపీ ఫీల్ అవుతాం. ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలనుకుంటే కూడా వెళ్తారు, ప్రాబ్లం లేదు. ఎందుకు అంటే మన తెలుగు వాళ్ళే కదా, మన ఇండియా పాకిస్తాన్ ఏం కాదు కదా. కానీ ఈరోజు కొంతమంది చేసే కొన్ని అనవసరమైన విషయాల్ని తీసుకొని దాన్ని వైరల్ చేసుకొని ఈరోజు తెలుగు వాళ్ళకి తెలంగాణకి రాయలసీమ మధ్య చిచ్చు పెట్టే చీడ పురుగుల్లా వాళ్ళు తయారవుతున్నారు తప్పితే వాళ్ళ స్వలాభానికి వాళ్ళు ఏదో ఒక టాపిక్ దొరుకుతుందా దాన్ని పట్టుకొని మనం ఎక్స్పోజ్ అవుదామా అనే విషయం తప్పితే, పచ్చి నిజం చెప్తున్నాను, వీళ్ళంతా తెలుగు వాళ్ళు తెలుగు జాతిని అభివృద్ధి చేసేవాళ్ళు కాదు. లోపల టాక్సిక్ మైండెడ్ పీపుల్, తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళకి మధ్య చిచ్చు పెట్టేవాళ్ళు, అనవసరమైన టాపిక్స్ తీసుకొని వాళ్ళ స్వలాభానికి వాళ్ళ ఎదుగుదలకి అనవసరమైన టాపిక్స్ తీసుకొని మాట్లాడే వాళ్ళు చాలా డేంజరస్, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఫ్యూచర్లో తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు శత్రువులా తయారు చేసేలా తయారు చేసే ఒక చీడ తప్పితే వీళ్ళ వల్ల ఉపయోగం లేదు. ఈరోజు బాలసుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఆయన ప్రపంచ ప్రఖ్యాతగాంచిన ఇప్పటికీ వేరే రాష్ట్రాల్లో కూడా తమిళనాడు కానీ ఇతర నార్త్ సైడ్ కానీ బాలసుబ్రహ్మణ్యం స్టాచ్యూస్ ఉంటాయి. ఎందుకంటే అతను ఇంటర్నేషనల్ సింగర్, లోకల్ సింగర్ కాదు, గల్లీ సింగర్ కాదు, ఆంధ్ర వాళ్ళ సింగర్ మాత్రం కాదు. ఆయన ప్రపంచ ప్రఖ్యాతగాంచిన ఒక కారణ జన్ముడు బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన అన్ని భాషల్లోనూ పాడాడు, వరల్డ్ రికార్డు ఉంది ఆయనకి. అందరూ ఏ జాతి వాళ్ళైనా సరే ఆయన గౌరవిస్తారు. ప్రతి గ్రామంలోనూ ఎక్కడో ఒక దగ్గర ఆయన అభిమానించే వాళ్ళు ఆయన స్టాచ్యూ పెట్టుకుంటారు. మనకి ఈరోజు దౌర్భాగ్యం ఏమంటే మన తెలుగువాడు ఉండి మన తెలుగువాడి స్టాచ్యూ పెట్టుకోవడానికి ఈరోజు మనం మనది రాయలసీమ, ఇది తెలంగాణ అనే టాపిక్, ఇది అసలు టాపికే కాదు. ఇంకొక ఆయన వచ్చాడు, ఏంటి మంగ్లీ బాయిలోనే బల్లి పలికే అని పాట పాడింది, దానికి ఏదో డ్రెస్ వేసుకుందంట, ఏదో కమ్మలు పెట్టుకుందంట, అది వేరే రాష్ట్రానికి సంబంధించిన బట్టలంట. ఎందుకు ఇంత కాంప్లికేటెడ్ చేస్తారు? తెలంగాణ పాట అంటే ఇలా ఉంటుంది, ఇప్పుడు ఇలా చేసేసారు దాన్ని అంటే తెలంగాణ వాళ్ళు అప్పుడు ఏ బట్టలు వేసుకునేవాళ్ళు? మరి అవి వేసుకోవాలి మీరు. ఇప్పుడు స్టైల్గా ప్యాంటు షర్ట్ ఎందుకు వేసుకుంటున్నారు మరి? అప్పుడు తెలంగాణ వాళ్ళు ఏ గోచి కట్టుకునేవాళ్ళు, అది వేసుకోండి. మరి ట్రెండ్ మారుతుంది, ట్రెండ్కు అనుగుణంగా వాళ్ళు ఈరోజు మంగ్లీ అనే వ్యక్తి ఎంతో కొంత తెలంగాణ పాటలతో ఎంత బాగా తను అభివృద్ధి చేసింది. తెలంగాణ పాటలు అంటే మంగ్లీ ఫస్ట్ ప్రియారిటీ మంగ్లీకి ఇస్తారు. ఆమె ఆంధ్ర అనంతపురం అమ్మాయి అయినా సరే ఈరోజు తెలంగాణ పాటలతో ఆమె తెలంగాణ గౌరవాన్ని నిలబెట్టింది. ఆమె ఆంధ్ర వ్యక్తి అయిపోవడం వల్ల ఈరోజు ఆమె బట్టలు, వస్త్రధారణ, ఆమె వేసుకున్న కమ్మలు, అది నిజంగా టాపికేనా? ఏ బట్టలు పడితే అవి వేసుకొని ఎక్స్పోజింగ్ చేసి వాటి వాటి మీద మనకి ఏం రాదు. నిండుగా వేసుకుంది ఆమె, అదేదో నార్త్ సైడ్ అంట. మరి మీరే దొర, మీరు వేసుకునే బట్టలు ఏం దొర? అప్పుడు తెలంగాణ మరి ఇప్పుడు అప్పుడు తెలంగాణ వాళ్ళు ఏ డ్రెస్సులు వేసుకునేవాళ్ళు? అవి వేసుకుంటే ఓహో తెలంగాణ వాళ్ళు వీళ్ళు అనేసి కొంచెం గౌరవం వస్తుంది కదా దొర. మీరెవరో చెప్పేవాళ్ళు ఈ మీ బట్టలు వేసుకుంది అంటున్నారు. కంటే టాపిక్ కావాలి మనకు, ఏదో ఒక టాపిక్ కావాలి, దాన్ని వైరల్ చేయాలి, దానివల్ల మనం వైరల్ అయిపోవాలి, దానివల్ల మనం ఇది చేసుకోవాలి. తప్పిస్తే ఇవేమన్నా నిజంగా ఆ బల్లి మీద కానీ అవి ఏవి అంత ఇంపార్టెంట్. మనం ఏంటంటే ప్రతిదాన్ని డెలికేటెడ్గా చూస్తే తప్పులెన్నువాడు తండోపతండమ్ములు అంటే తప్పులు వెతుకుతూ పోతే మనం 100 తప్పులు ఉంటాయి. ఏ రోజైనా ఒకరు చేసే మంచిని తీసుకోవాలి, చెడుని విసర్జించాలి. అది నిజంగా అంత పెద్ద క్రైమ్ అయితే అప్పుడు దానికి పోలీస్ స్టేషన్సో ఇంకొకటో ఇంకొకటో ఉంటాయి. కాబట్టి ఈరోజు బాలసుబ్రహ్మణ్యం గారు ఒక గల్లీ సింగరో, ఒక తెలుగు ఆంధ్ర సింగరో కాదు. ఆయన ప్రపంచ ప్రఖ్యాతిని, telugu jaati గౌరవాన్ని నిలబెట్టిన ఒక గొప్ప గాయకుడు ఆయన. కాబట్టి ఆయన స్టాచ్యూ హైదరాబాద్లో పెట్టచ్చు, ఆంధ్రాలో పెట్టచ్చు, తమిళనాడులో పెట్టచ్చు, తమిళనాడులో ఉంది, కేరళలో పెట్టచ్చు, నార్త్లో పెట్టచ్చు. ఎందుకంటే అన్ని చోట్ల ఆయన సేవ చేశాడు. ఇప్పుడు ఛత్రపతి శివాజీ గారి స్టాచ్యూ అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో ఉంటాయి మరి. ఎందుకంటే ఆయన చేసిన గొప్ప విషయం. అల్లూరి గారు కానీ, గాంధీ గారిది కానీ, ఇలాంటి వాళ్ళందరివి ప్రతి చోట ఉంటాయి స్టాచ్యూస్. ఈరోజు ఆయన తెలుగు జాతికి ఇంత గౌరవాన్ని, ప్రపంచ ఖ్యాతిని తెచ్చిపెడితే, ఈరోజు ఏదో తెలంగాణ పాట పాడలేదు, ఇంకొకటి ఎన్ని పాడాడు ఆయన, ఏదో టాపిక్ అది అసలు ఉందో లేదో కూడా తెలియదు. తెలుగు వాళ్ళ అయ్యుండి తెలుగు వాడి ఖ్యాతిని నిలబెట్టిన ఒక వ్యక్తి స్టాచ్యూని ఇక్కడ పెట్టద్దంటారా? ఇతర రాష్ట్రాలు దండోలు పెడుతూ ఉంటే ఇది మీ స్వలాభానికో మీ అభివృద్ధికో. నేను చూస్తున్న వాళ్ళు ఏ వర్క్ ఉందో లేదో తెలీదు, ఏదో ఒకటి కాన్సెప్ట్ కావాలి వాళ్ళకి, కాన్సెప్ట్ వచ్చి వైరల్ చేయాలి. తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళ మధ్య చిచ్చు పెట్టినా పర్లేదు, శత్రువులుగా తయారు చేసినా పర్లేదు, మనోభావాలు దెబ్బతీసినా పర్లేదు, ఆ కాన్సెప్ట్ తీసుకొని మనం వైరల్ అయిపోవాలి, పైసలు రావాలి, పేరు రావాలి. దీనికి తప్పిస్తే నిజంగా వాళ్ళు తెలంగాణకో లేదో ఆంధ్రాకో పోరాడి ఏదో సాధించి పెట్టే గొప్ప వ్యక్తులైతే కాదు వాళ్ళు. వాళ్ళ స్వలాభానికి, వాళ్ళ అభివృద్ధి కోసం ఇలా తెలుగు వాళ్ళ మధ్య చిచ్చు పెట్టి వాళ్ళ అభివృద్ధి కోసం ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకోవడం. డ్రెస్ ఏమన్నా అదొక కాన్సెప్టా? బట్టలు ఇవి వేసుకుందంట ఆమె, ఏవో బట్టలు, రాజస్థాన్ వాళ్ళకి సంబంధించిన కల్చర్కి సంబంధించిన బట్టలు అంట అవి, ఇవి ఆఫ్రికాకు సంబంధించిన కమ్మలంట, ఇవి బ్యాంగిల్స్ దేనికో వేసుకున్న కమ్మలంట. తెలంగాణ వాళ్ళు అప్పుడు వేసుకునే డ్రెస్సులు ఇవి కాదంట. మరి మీరేం వేసుకుంటున్నారు దొరా? మీరు వేసుకునే బట్ట ప్యాంట్ షర్ట్ వేసుకుంటున్నారు కదా, మరి అప్పుడు తెలంగాణ వాళ్ళు ఎట్లా వేసుకున్నారో ఆ గోచి వేసుకోండి, అప్పుడు వేసుకున్న ఇది వేసుకోండి, అప్పుడు వేసుకున్న డప్పు వేసుకోండి, అప్పుడు వేసుకునే తిండి తినండి, అప్పుడు వేసుకునే కింద కూర్చునే సాప వేసుకొని తినండి, అప్పుడు మిమ్మల్ని చూసి మేము ఫాలో అవుతాం. డ్రెస్ అనేది నిజంగా ఒక కాన్సెప్టా? స్త్రీలు మనకి ఇప్పుడు స్త్రీ స్వేచ్ఛ ఉంది, వాళ్ళకి వేసుకునే బట్టలు ఉన్నాయి, వాళ్ళ ఇది అది దాని మీద టాపిక్. ఆమె బాగానే పాడింది కానీ డ్రెస్సు ఎక్కడో రాజస్థాన్ వాళ్ళు వేసుకుందంట, అది వాళ్ళ ఈ కల్చర్కి దెబ్బతీస్తుందంట. ఇలా అవాయిడ్ చేయటం, తప్పులు ఎత్తుక్కుంటూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోవడం, దీనివల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అవుతుందని మీరు అనుకుంటున్నారు. అతఃపాతాలకి ప్రాబ్లమాటిక్గా తయారవడానికి మీలాంటి చీడనే కారణం. ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి ఇలా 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 పెట్టి చూసి ఈరోజు అందరినీ శత్రుత్వంగా మార్చుకుంటున్నారు. మిత్రుత్వంగా మార్చుకొని ఆరోగ్యకరమైన వాతావరణంతో వెళ్తే, ఐక్యమత్యంగా వెళ్తే ఏదన్నా సాధించగలం. ఈరోజు ఆమె ఏదో బట్టలు వేసుకుంది. ఈరోజు తెలంగాణని ఎంత ఎంత అభివృద్ధి చేసింది తెలంగాణ పాటలు పాడి మంగ్లీ అనే వ్యక్తి అనే దాని గురించి మనకు పట్టట్లేదు. ఆమె ఏదో ఒకటి కావాలి మనకు. ఆ పాట వైరల్ అయింది, ఆ కాన్సెప్ట్ తీసుకొని మనం మాట్లాడాలి, దానివల్ల మనం 4 కార్లు ఫేమ్ తెచ్చుకోవాలి. నిజంగా మనమందరూ తెలుగు వాళ్ళం. తెలుగు వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నిజంగా నిజాయితీగా చెప్తున్నా, వీళ్ళంతా తెలంగాణ అభివృద్ధి కోసమో ఆంధ్ర అభివృద్ధి కోసమో పాటుపడేవాళ్ళు కాదు. వాళ్ళ స్వలాభానికి, వాళ్ళ అవసరానికి, వాళ్ళ ఎదుగుదలకి తెలుగు రాష్ట్రాల వాళ్ళలో చిచ్చు పెట్టినా పర్లేదు, మనం ఎదగాలి అనే కాన్సెప్ట్తో తప్పితే, నిజంగా నిజాయితీగా ఒక తెలంగాణ కోసం పోరాడే వ్యక్తో, ఒక ఆంధ్ర కోసం పోరాడే వ్యక్తి అయితే ఇలా చిన్న చిన్న అనవసరమైన, లేదా మంగిలి ఈ డ్రెస్ వేసుకుంది, లేదా ఈ స్టాచ్యూ పెట్టకూడదు. నిజంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్, వెనకబడ్డ వాళ్ళ కోసం రిజర్వేషన్స్, లేదా రైతుల గురించో ఎన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, ఎన్ని కష్ట, లేదా తెలంగాణ వాళ్ళు పోరాడిన కుటుంబాల కోసం ఏదైనా గవర్నమెంట్ ఇవ్వడం కోసమో, తెలంగాణ కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ కోసం ఏదైనా పోరాడడం దాంట్లోనో అన్న వాటికి చూపించండి అన్న. నిజంగా మీరు తెలంగాణ వాదులు లేదా ఆంధ్రవాదులు, మీరు మన జాతి కోసం పోరాడుతున్నారని సలాం కొడతాం. మంగలి వేసుకున్న డ్రెస్ మీద ప్రపంచ ప్రఖ్యాతగాంచిన బాలసుబ్రహ్మణ్యం గారి telugu jaati గర్వించదగ్గ ప్రతి జిల్లాలో ప్రతి స్టేట్లో బాలసుబ్రహ్మణ్యం గారి స్టాచ్యూ ఉంటే తెలుగువాడై telugu జాతిలో పుట్టి తెలుగువాడి ఆనిముత్యమైన తెలుగువాడికి లేదు ఇది పెట్టాలి అది పెట్టాలనే ఇవన్నీ అనవసరమైన కాన్సెప్ట్స్. ఇవి అసలు కాన్సెప్ట్సే కాదు. పోరాడించే ఒక తెలంగాణ జాతికో లేదా ఆంధ్ర జాతికో పోరాడే వాళ్ళ వ్యక్తికి ఉండాల్సిన లక్షణాలు ఇవి కాదు. కేవలం వాళ్ళ స్వలాభానికో వాళ్ళ ఎదుగుదలకో ఇలాంటివి ఉపయోగించుకుంటున్నారంతే. మంగళి డ్రెస్సే ఒక కాన్సెప్టా? బాలసుబ్రహ్మణ్యం స్టాచ్యూ ఒక కాన్సెప్టా? రైతులు, తెలంగాణ రైతుల గురించో, ఆంధ్ర రైతుల గురించో, తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ గురించో, ఎస్సీ ఎస్టీల గురించో, వాళ్ళకి అభివృద్ధి గురించో, బీసీల గురించో, వాటి కోసం పోరాడండి. ఒక రైతు ఇంటికి వెళ్ళండి, రైతు ఒక జవాన్ గురించి కుటుంబం దగ్గరికి వెళ్ళండి, అందులో మనకు ఫేమ్ రాదు కదా. జవాన్లు దేశం కోసం పోరాడిన ఆంధ్రాలో తెలంగాణలో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ భార్య పిల్లలు ఏం చేస్తున్నారు, రైతుల పరిస్థితి ఎట్లా ఉంది, వెనకబడ్డ కులాల వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ కోసం ఏం పోరాడాలి మేము. ఇది telugu జాతినో తెలంగాణనో ఆంధ్ర వాళ్ళు పోరాడే విషయం. నిరుపేదల మీదో కష్టాలు పడే వాళ్ళ మీదో ఒక్క విషయం మీద పోరాడాలంటే అది చాలా బలమైనదై ఉండాలి. మనం ఏదన్నా పోరాడి ఈరోజు తెలుగు రాష్ట్రాలు విభజించాలి అన్నారు, బలమైన విషయమే పోరాడారు.
చాలా సంతోషమైన విషయం. ఇంత చిన్న చిన్న విషయాల మీద పోరాడితే ఈరోజు బాలసుబ్రహ్మణ్యం స్టాచ్యూ తీసేయమంటారు, రేపు ఛత్రపతి శివాజీ స్టాచ్యూ తీసేయమంటారు, రేపు గాంధీ మహాత్ముడు స్టాచ్యూ తీసేయమంటారు. ఇది సమైక్యమైన భారతదేశం ఇది. రేపు ముస్లింల దేవస్థానాలు తీసేయమంటారు. ఇవన్నీ జరిగే విషయాలా? అలా తీసేస్తూ పోతే ఏం అంత మనం మెచ్యూరిటీ లేకుండా ఏంటి? ఇప్పుడు ఈమె ఈ బట్టలు వేసుకుందంటే ఇంకో బట్టలు వేసుకుంటే దాని గురించి చెప్తారు. ఒక్కసారి మనం సెలబ్రిటీ అయిపోయారనుకోండి, వాళ్ళు తుమ్మినా మనం ఆన్సర్ ఇస్తాం, నవ్వినా ఆన్సర్ ఇస్తాం. ఓ ఈయన చూడు ఎంత సీరియస్ కాన్సెప్ట్లో నవ్వినా అనేసి. సెలబ్రిటీలను ఎవరినో ఒకరిని బాగా ఫేమ్ ఉండే వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళ గురించి మనం ఆర్గ్యూ చేయాలి, ఫేమ్ అయిపోవాలి. తప్పిస్తే తెలుగు రాష్ట్రాల వాళ్ళ మధ్య చిచ్చు పెట్టడానికి అనవసరమైన కాన్సెప్ట్స్ తీసుకొని దాంతో వైరల్ అయిపోవడానికి తప్పితే నిజంగా ఇలాంటి వాళ్ళు తెలంగాణ అభివృద్ధికో దాన్ని హైప్ చేసి హైప్ చేసి అందరిలో ఆ మాయని రేకెత్తించి అందరితో చిచ్చు పెట్టడానికి తప్పిస్తే మన తెలుగు జాతి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. తప్పకుండా మీరు తెలంగాణ మేము ఆంధ్రాని కాకుండా నిజంగా ఏదైనా విషయం అది బలమైంది మన తెలుగు వాళ్ళకి అభివృద్ధికి ఉపయోగపడుతుందంటే నాతో పాటు ఎంతోమంది తెలుగు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు దానికోసం పోరాడడానికి. అంతేకాని చిన్న చిన్న విషయాలకి మంగిలి వేసుకున్న బట్టల గురించి, మంగిలి ఆంధ్ర ఆమె తెలంగాణ పాటలు పాడుతుంది, ఆమె ఎంత గొప్ప తెలంగాణ పాటలంటే ఆమె ఎంత పేరు తెచ్చిపెట్టింది. అలాంటి వాళ్ళకి మనం గౌరవించాలి తప్పితే ఎందుకు ఇలాగా ఇలా అందరినీ మనం ఒకటే ఫైనల్గా చెప్తున్నా, వీళ్ళందరూ తెలుగు జాతిని అభివృద్ధి వైపు తీసుకుని వెళ్ళేవాళ్ళు కాదు, తెలుగు జాతి మధ్య చిచ్చు పెట్టేవాళ్ళు, అనవసరమైన కాన్సెప్ట్స్ తీసుకుని దాని ద్వారా వాళ్ళ స్వలాభాని కోసం వాళ్ళ అభివృద్ధి కోసం ఉపయోగించుకునే వాళ్ళు తప్పితే ఇలాంటి వాళ్ళు తెలుగు జాతికి ఉపయోగం లేదు, తెలంగాణకి ఉపయోగం లేదు, ఆంధ్రాకి ఉపయోగం లేదు. బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏం నేమ్ ఫేమ్ అంటే ఏవో ఒక కాన్సెప్ట్ తీసుకోవాలి. ఇప్పుడు బాలగారి స్టాచ్యూ తీసేస్తాం, ఛత్రపతి శివాజీ స్టాచ్యూ తీసేస్తాం, అన్నీ తీసేస్తాం, అందరినీ వెళ్ళిపోమంటాం. అంటే ఇలాంటి వాళ్ళే చీడ. కొంచెం జాగ్రత్తగా ఉండండి. లోపల వాళ్ళలో ఎలాంటి టాక్సిక్ థింగ్స్ ఉన్నాయో జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ముందడుగేయండి. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ నమ్మకండి. వాళ్ళ స్వలాభం కోసం జస్ట్ చేసేవాళ్ళు. నిజంగా తెలంగాణ వాదులో నిజంగా ఒక రాయలసీమ కోసం పోరాడే వాళ్ళు అయితే ఏ నిరాహార దీక్ష చేస్తారు, ఏదో వెనుకబడ్డ పేదవాళ్ళ కోసమో లేదా ఎస్సీ ఎస్టీ కులాల కోసమో ఇంకొకటి రిజర్వేషన్ల కోసమో పోరాడతారు. ఓ స్టాచ్యూ గురించి పోరాడేవాళ్ళు, వేసుకున్న బట్టల గురించి విమర్శించేవాళ్ళు నిజంగా ఒక తెలంగాణ వాదులా లేక ఆంధ్రవాదులా?
వాళ్ళ స్వలాభానికి ఎవరో ఒకరిని సెలబ్రిటీ తీసుకొని దాన్ని హైప్ చేయాలి, దాని గురించి ఏదో ఒకటి మాట్లాడాలి, అయిపోవాలి. అంతకు మించి ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నిజంగా దేనికోసమైనా పోరాడాలి అనుకుంటే ఆ పోరాటం వెనక బలమైన ఏదైనా శక్తి ఉండాలి, బలమైన కాన్సెప్ట్ ఉండాలి. చిన్న చిన్న వాటికి, చిల్లర చిల్లర వాటికి పోరాటం అనేది అగౌరవ, మనం మన తెలుగు రాష్ట్రాల్లో మనమే అగౌరవపరుచుకున్నట్టు. సో ఇలాంటి వాళ్ళని దగ్గర జాగ్రత్తగా ఉండండి. సో నిజంగా ఏదన్నా కష్టతరమైంది, క్లిష్టతరమైంది, ఆపద కలిగేది, అవసరమైనది సమాజానికి, నిజంగా మన తెలుగు వాళ్ళకి ఉపయోగపడేదైతే నాతో పాటు ఎంతోమంది ఆ పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. పోరాడాలి కానీ అనవసరమైన విషయాల గురించి కాదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐక్యమత్యమే బలం, ఐక్యమత్యమే మహాబలం. రేపు ఇలాంటి చీడల వల్ల తెలుగు రాష్ట్రాలు రెండుగా సపరేట్ ఉన్న ఈరోజు తెలుగు వాళ్ళంతా ఒకటిగా ఉన్నాం. తెలుగు రాష్ట్రాలంటే శత్రువుల్లా మారేలాగా, ఇండియా పాకిస్తాన్లా మారేలాగా తయారవ్వకండి. అది మంచి విషయం కాదు. అభివృద్ధి వైపు ఐక్యమత్యంగా ఉండి అభివృద్ధి వైపు వెళ్దాం. నిజంగా ఏదైనా ప్రాబ్లమాటిక్, నిజంగా ఏదైనా కష్టమైందైతే పోరాడడానికి మీరు రాయలసీమ, తెలంగాణ కాదు, ప్రతి ఒక్క తెలుగువాడు సిద్ధంగా ఉన్నాడు. ఐక్యంగా ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు.